ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత బయోగ్రఫీ పూర్తి జీవిత చరిత్ర తెలుసుకుందాం. పూర్తిగా ఈ వీడియోని చూడగలరు. ఆంధ్రప్రదేశ్కు చెందిన భారతీయ రాజకీయవేత్త. ఆమె నాలుగవ ఎన్ నారా చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో అతిపిన్న వయస్కురాలు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో హోంశాఖ వ్యవహారాల మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. 2024 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో పూర్వ విశాఖపట్నం జిల్లా మరియు ప్రస్తుత అనకాపల్లి జిల్లాలోని పాయకరావుపేట ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ టికెట్పై గెలిచి రెండోసారి ఎమ్మెల్యే అయ్యారు. ప్రారంభ జీవితం మరియు విద్య. అనిత విశాఖపట్నం జిల్లా ఎస్ రాయవరం మండలం లింగరాజుపాలెంలో జన్మించింది. ఆమె తండ్రి పేరు వంగలపూడి అప్పారావు. 1984 జనవరి 1న జన్మించింది. ఆమె ఎంఏ మరియు ఎంఈడి పూర్తి చేసింది. 2009లో ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఆమె అధ్యాపక వృత్తిని వదిలి రాజకీయాల్లోకి వచ్చారు. ఆమె కె శివప్రసాద్ను వివాహం చేసుకుంది. వీరికి రష్మిత అనే కూతురు ఉంది. అనిత గారు 2014లో తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2014 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం వహించి గెలుపొందారు. ఆమె తన సమీప ప్రత్యర్థి అయినటువంటి వైఎస్ఆర్సీపీకి చెందిన చెంగల వెంకట్రావుపై 2828 ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఏప్రిల్ 2018లో ఆమె తిరుపతి తిరుమల దేవస్థానం బోర్డు సభ్యురాలిగా నామినేట్ చేయబడింది. కానీ సోషల్ మీడియాలో ఒక వివాదం తర్వాత కొన్ని రోజులలో ఆమె ముఖ్యమంత్రిని అభ్యర్థించి సభ్యత్వాన్ని ఉపసంహరించుకుంది. తర్వాత అది రద్దు చేయబడింది. 2019 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో ఆమె కొవ్వూరు సీటులో వైఎస్ఆర్సీపీకి చెందిన తానేటి వనిత చేతిలో 25,248 ఓట్ల తేడాతో ఓడిపోయింది. 30 జనవరి 2021న ఆమె టీడీపీ మహిళా విభాగం అయిన తెలుగు మహిళా అధ్యక్షురాలయ్యారు. ఆమె 2024 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో పాయకరావుపేట స్థానాన్ని తిరిగి పొందారు. ఆమె 2024లో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలలో పాయకరావుపేట నుండి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికై జూను 12, 2024 నాడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాలుగవ మంత్రివర్గంలో హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టింది. తెలుగు ప్రజల తరపున, అందరి తరపున అభినందనలు, శుభాకాంక్షలు. ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరుతూ కంగ్రాచులేషన్.